అమ్మా భూలక్ష్మి, బ్రతికినంతకాలం బిడ్డల కోసం అల్లాడిపోయావు. అమ్మవయ్యావన్న మాటే కాని అచ్చటా ముచ్చటా చూచుకునే భాగ్యానికి నోచుకోలేకపోయావు. తన కామాగ్నికి కన్న బిడ్డల్నే బలి చేశాడు నరరూప రాక్షసుడు నవాభోజుడు. కన్నవారి మాట కాలదని వద్దిరాజుల వంశమర్యాద వమ్ము చేసి పగవాణ్ణి కట్టుకొని ఫలితం అనుభవించావు. నీ అన్నగారు నేను బ్రతికింటి కూడా నీ బిడ్డలకు జరిగిన అన్యాయాన్ని అరికట్టలేకపోయాను. మాట పట్టింపుల కోసం మన రక్త సంబంధాలు కూడా మర్చిపోయి మరణ సమయంలో కూడా నిన్ను చూడలేని మందభాగ్యుణ్ణి చెల్లి, మందభాగ్యం. ఇంతటి పానుగంటి పట్టణానికి ప్రభువునయ్యుండి కూడా తల్లి లేని నా మేనగోడళ్ళ జాడైనా తెలుసుకోలేని అసమర్థుణ్ణి, అసమర్థ.
ఆవేదన పడకండి ప్రభు, మన ప్రయత్నం మనము చేస్తూనే ఉన్నాంగా. ఆ బిడ్డలు వరప్రసాదులు, వారికి ఏ ఆపద రాదు.
నాన్నగారు నమస్కారం. నాన్నగారు.
చిరంజీవులు కండి. నాయనా కార్యవర్తి, భూలక్ష్మి బిడ్డల జాడేమైనా తెలిసిందా?
లేదు నాన్నగారు, అన్నలు నేను నిన్నటి వరకు మూడు దిక్కులు గాలించాం. ఈ రోజు మళ్ళీ పడమటి దిక్కుకు వెళుతున్నాం. ఆ పరమేశ్వరుడు చల్లగా చూస్తే మీ కోడళ్లతో మళ్ళీ మీ దర్శనం చేయగలం. ఆశీర్వదించండి.
విజయులై తిరిగి రండి. నాయనా కార్యవర్తి, పడమట దిశంతా భీకరారణ్యం, భద్రంగా వెళ్ళి రండి నాయనా.
వర్ధిరాజులకు భయమా నాన్నగారు?
అయితే రామయ్య గారు, తమరు మళ్ళా సిపాయిలన్నమాట.
నువ్వేం సిపాయివయ్యా, ఉట్టి పాపాయి. మనం సిపాయిగా ఉన్నప్పుడు కథారంగంలోకి దూకి కత్తి తీసి కసాపిసా మసా కసాపిసా మసా అని ఊసకోత కోస్తుంటే రాజుగారు అదిరి బెదిరి వీడెవడో ఉద్దండ పిండవనుకుని ఆ చిన్న ఉద్యోగం ఉడబెరికి ఈ పెద్ద ఉద్యోగం తోచారు. అప్పటి నుంచి మనం ఈ తలవాకిల దగ్గర తలారాముడుగా తయారయ్యాం.
తలారాముడు తలుపుది.
బాబు సంతకం వెళ్ళే చోటు చెప్తే నేనే వ్రాసుంటాను బాబు.
వేటకెళ్తున్నాను రాసుకో.
ఏమిటి పెట్ల పెట్టగానే బాబు? బాబు చిలకలైతే చిక్కు, గువ్వలైతే గుట్టుగా గూట్లో పడి ఉంటాయి బాబు.
ఆ వేటలో నీకు చాలా అనుభవం లాగుందే.
అదేమిటి బాబు, పిట్టల వేటలో తలా రావడం పెట్టింది పేరు కదండి. మనం మీసం మెలేసే రోజుల్లో ఇలా గుచ్చు వేసామంటే అలా పడని పిట్టంటూ ఉందా?
అబ్బో, మీసం కూడా మెలేసేవాడు అనమాట.
అదేవిడు బాబు, ఒకరికి ఇద్దరై వాళ్ళలో వాళ్ళు రోషాలు పెంచుకుని నా మీసాలు పీకేశారు కానీ లేకపోతే జంట నిమ్మకాయలు నిలబెట్టే మీసాలు కదండి. కసాపిసా మసా కసాపిసా మసా.
కాలాతీతం అవుతుంది కానీ తప్పుకో. కసాపిస్తా మసా కసాపిస్తా మసా.
కాళ్ళు నిలిచే కాలమా బాబులకి.
ఒట్టి కబుర్ల పోగు. చెవి కోసిన మేక
మేక తలారాముడు పులి బాబు పులి.
అందరం తలో వైపు వెళదాం, మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం. పదండి. ఆ లేడీ
మా పెంపుడు లేడు.
అడవి లేడనుకున్నాం.
కాదని చెప్పాంగా, కదలండి. ఇంకా నిలబడ్డారే?
ఈ అడవి గులాబీ అందం కాళ్లకు బంధాలు వేస్తుంది.
అది అందరాని పువ్వు.
కొమ్మను వంచగలిగిన వారికి కాదేమో.
గులాబీ కొమ్మకు ముళ్ళుంటాయి.
ముచ్చట పడిన వారు వాటిని లెక్క చేయరు. అలంకరించనా?
మీరొచ్చింది ఎందుకేనా?
వేటాటానికే.
వన్యమృగాలనా కన్యలనా?
తరిమింది లేడిని, చూచింది వన్యలాడిని.
పరిచయం లేని వారితో ఏమిటి పరిహాసం?
పరిచయం చాలా వరకు అయ్యిందిగా. నువ్వు వనరానివా, లేకపోతే అడపాదడపా అడవుల్లో విహరించే అప్సరసవా? అయితే మాత్రం నేను మాత్రం ఏమాత్రం విడువను.
మీరు మాత్రం ఎంత మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు. మర్యాదగా దయచేయండి, మా వాళ్ళు వచ్చే వేళైంది.
వాళ్ళెవరు? ఓహో, మీ చెలికత్తెరా?
మా అక్కయ్యలు.
అయితే వనవిహారానికి వచ్చారా?
మా నివాసమే ఇక్కడ.
అయితే నీ పేరు?
బాలనాగమ్మ.
బాల.
నాగం. అయితే నువ్వు భూలక్ష్మీదేవి కూతురువా?
మీరెవరు?
పానుగంటి భూపతి రామవర్ధి రాజకుమారుని, కార్యవర్ధిని. భూలక్ష్మీదేవి మా మేనత్త. నీకోసం వెతుక్కుంటూ వచ్చాం. వెతకబోయిన తీగ కాలికి తగిలింది. మీ అక్కయ్యలేది?
రండి చూపిస్తాను. మీరు మా అక్కయ్య.
వారు మా అన్నయ్యలు. అన్నలు వదిళ్ళందరూ ఒకచోటే చిక్కారా? చెట్టుకో పెట్టగా చిక్కారు.
అయితే అడివంతా ఉచ్చులు పండించారన్నమాట.
బాలా, ఇప్పటికీ కాలాతీతమైంది, కదులుదామా?
సూర్యం, ప్రయాణ సన్నాహాలు కానివ్వండి.
సన్నాహాలకే ఉంది, సరాసరి బయలుదేరడమే.
రా బాలా.
లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల లజ్జల కానా, నీ పైన నాకైనా ప్రేమ ఖజానా. లచ్చి పిల్ల లచ్చి పిల్ల.
ఏ మావయ్, పదాలకు ఎత్తుకున్నావు, ఏ అత్త చలవా?
అత్తలిద్దరూ మొత్తం వాయిస్తే మొత్తుకోలేక పదాలకు ఎత్తుకున్నానే పిల్ల లాకిందల్లా.
అలాగా
వాళ్ళిద్దరు కొట్లాటే కాదు కానీ మధ్య నా ప్రాణాలు కొరుక్కు తినేస్తున్నారే.
అయితే ఓ పంచేమా, పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని మూడో పెళ్ళాన్ని కట్టుకో, వాళ్ళ తిక్కుదురుతుంది.
ఏమిటి? అదే ఆలోచిస్తున్నా. నువ్వు అన్నావంటే అంత పని చేసేస్తాను. ఏమంటా?
ఓ మావా చెంగుదమ్మా.
అరే రవ్వలంగరు అంతఃపురంలోది ఇది నీకెలా వచ్చింది?
అమ్మగారు ఇచ్చారు.
అమ్మగారు తెరు కోట్ల అంతా అయ్యగారులేనే, అమ్మగారులే ఉన్నారు.
మావా
ఏ మంత్రం ఇస్తున్నావా? ఈ పప్పులు మన దగ్గర ఉడకవే పిల్ల లాకిందరా. ఏయ్, ఈ ఉంగరాన్ని ఈ పిల్లని పెద్ద కొత్త దగ్గర తీసుకోండి.
మా.
అంతా ఇంతే. ఆగండి.
రాముడు, తలుపు తీ.
ఎలా తెస్తాను? వెళ్ళింది 7, వచ్చింది 14. వీరెవరు?
ఎవరైతే నీకెందుకు, తలుపు తీయమంటే తీ, అంతే.
మహాప్రభు,
ఏ రావుడు, ఏం జరిగింది?
ఏం జరగకూడదు అదే జరిగింది మహాప్రభు. మన చిన్నరాజులు వట్టి చిలుపు రాజులైపోయారు మహాప్రభు.
ఏం చేశారు రావుడు?
అదే చెప్పడానికి నోరాడలేదు, దాచడానికి ధైర్యం చాటలేదు. ఇది ఊళ్ళో తెలిస్తే ఎంత అపరాధిస్తా, ఎంత అమ్మయ్యదా. వెళ్ళింది ఏడుగురు, వచ్చింది 14. కసపు సమస.
నాన్నగారు, ఇదిగో మీ కోడలు, మా అత్తయ్య భూలక్ష్మీదేవమ్మ బిడ్డలు.
నా భూలక్ష్మి బిడ్డలా?
మావయ్య, మావయ్య, మావయ్య.
లేవండమ్మా, లేవండి. ఎంత కాలానికి మిమ్మల్ని చూచానమ్మా. మీకోసం దేశ దేశాలు వెతికించాను. ఇంతకాలం ఎక్కడ అజ్ఞాతవాసం చేశారమ్మా?
అజ్ఞాతవాసం కాదు నాన్నగారు, అరణ్యవాసం. అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి మా కంటపడ్డారు.
అవును నాయన, దైవం ఈనాటికి దయదలిచాడు. ఒక్క భూలక్ష్మి కాదు, ఏడుగురు భూలక్ష్ములు నా కళ్ళ కనిపిస్తున్నారు. కలకలలాడుతూ నా కోడళ్ళు నా ఇంటికి వచ్చారు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు ప్రభు? వెంటనే ముహూర్తాలు పెట్టించి కళ్యాణాలు జరిపించండి. కసపు సమస.
ఆనుకూల్యం భూజాదితి భవంతు గృహంతు శతపాదం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితే.